హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా భారత్లో ఘోర ప్రమాదం, తీవ్ర విషాదంలో మోదీ అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఘోరం కుప్పకూలిన భారత్కు చెందిన ప్రయాణికుల విమానం. ఆఫ్ఘన్లో ఘోర ప్రమాదం జరిగింది. భారత్కు చెందిన ఓ ప్రయాణికుల విమానం కుప్పకూలింది. ఇవాళ ఉదయం తోప్ఖానా పర్వతాల్లో విమానం కుప్పకూలిందని ఆఫ్ఘన్కు చెందిన ఓ వార్తా సంస్థ పేర్కొంది. అయితే ఆ తర్వాత ఆఫ్ఘన్ సమాచార శాఖ కూడా తమ దేశంలో భారత ప్రయాణికుల విమానం కుప్పకూలిందని ధృవీకరించింది. కాగా ప్రమాదానికి గురైన విమానంలో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు, ఆ విమానం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుండగా ప్రమాదం జరిగింది, ఇంతకు ప్రమాదానికి గురైంది ఏ విమానం అనే వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. చూశారంటే మొత్తం మీదుగా ఘోర ప్రమాదం అయితే జరిగిందండి. అయితే భారత్కు చెందిన ప్రయాణికుల విమానం ఒకటి ఆఫ్ఘనిస్తాన్ పర్వతాల్లో కుప్పకూలింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉందని అధికారులు చెప్తున్నారు. మొత్తం మీదుగా ఇది ఒక విషాద సంఘటన అని తెలుసుకోవచ్చు.